అసెంబ్లీలో ట్రాన్స్జెండర్స్ ను అవమానపరిచేలా వ్యవహరించిన BRS ఎమ్మెల్యేలు క్షమాపణ చెప్పాలని ఎన్టీపీసీ ట్రాన్స్జెండర్స్ డిమాండ్ చేశారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు ట్రాన్స్జెండర్లకు కల్పిస్తున్న వసతులపై చర్చిస్తూ ఉండగా బీఆర్ఎస్ నేతలు మాజీ మంత్రి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డిలు ట్రాన్స్జెండర్లను అవహేళన చేస్తూ వ్యవహరించిన తీరును రామగుండం నియోజకవర్గం ట్రాన్స్జెండర్ల కమ్యూనిటీ తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఈ మేరకు శుక్రవారం రాత్రి ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ రాజీవ్ రహదారి వద్ద ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ పెద్దపల్లి జిల్లా మోడర్న్ అవేర్నెస్ సొసైటీకి చెందిన లాస్య, శివాని, భవానీలతో పాటు పలువురు పాల్గొని టీఆర్ఎస్ నేతల తీరును తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో ట్రాన్స్జెండర్లను గుర్తించి ట్రాఫిక్ వాలంటీర్లుగా నియమించారన్నారు. ఇదే విషయాన్ని మంత్రి శ్రీధర్ బాబు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతుంటే ట్రాన్స్జెండర్లను అవహేళన చేసే విధంగా మాజీ మంత్రి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డిలు వ్యవహరించారని అన్నారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ట్రాన్స్జెండర్లు ఉద్యమ నేత బీఆర్ఎస్తో కలిసి పోరాటాలు చేశామని తెలిపారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ట్రాన్స్జెండర్ గురించి ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని ట్రాన్స్జెండర్లకు గుర్తింపు ఇస్తున్నారని, ఏనాడు కూడా బీఆర్ఎస్ నేతలు తమను పట్టించుకోకుండా అవహేళన చేసే విధానాన్ని ఏనాడు కూడా బీఆర్ఎస్ నేతలు తమను పట్టించుకోలేదని అవహేళన చేసే విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ట్రాన్స్జెండర్ల పట్ల అవహేళనతో వ్యవహరించిన మాజీ మంత్రి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డిలు క్షమాపణ చెప్పాలని, లేనిచో ట్రాన్స్జెండర్లందరూ కలిసి బీఆర్ఎస్ నేతల ఇండ్లు ముట్టడిస్తామని హెచ్చరించారు.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో మన గౌరవ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులైనటువంటి శ్రీధర్ బాబు గారు మా గురించి మాట్లాడినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రశాంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు హాస్యాస్పదంగా నవ్వడం పట్ల మేమందరం మా ట్రాన్స్ కమ్యూనిటీ మొత్తం ఖండిస్తున్నాము. వాళ్ళు 10 సంవత్సరాల వాళ్ళ బీఆర్ఎస్ పాలనలో మాలాంటి వాళ్లకు ఎలాంటి కార్యక్రమాలు చేయకపోయినా సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున మొట్టమొదటగా మాకు బస్సులో ప్రయాణ సౌకర్యాన్ని కలిగించడం జరిగింది. అలాగే ట్రాఫిక్ వాలంటరీగా ట్రాన్స్జెండర్లను ఎంచుకొని మాకు కొలువులు ఇచ్చిన విషయము, అదే విషయాన్ని అసెంబ్లీలో చర్చించడంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అలా హాస్యాస్పదంగా నవ్వడాన్ని మేమందరం ఖండిస్తున్నాము. వాళ్ళు మాకు ఎలాంటి కార్యక్రమాలు చేయకపోయినా పర్వాలేదు, మాలాంటి వాళ్ళను గౌరవించి మాలాంటి వాళ్ళను కించపరిచే విధంగా వాళ్ళ ఒక హోదాలో ఉండి మాలాంటి వాళ్ళను కించపరిచే విధంగా హాస్యాస్పదంగా నవ్వడాన్ని మేమందరం ట్రాన్స్ కమ్యూనిటీ మొత్తం ఖండిస్తున్నాము. వాళ్ళు వెంటనే మా ట్రాన్స్ కమ్యూనిటీకి క్షమాపణ చెప్పాలని మేమందరం కోరుకుంటున్నాము. లేదంటే దీన్ని ఇంకా ఉధృతం చేసి అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాము. దయచేసి మీరు ఎలాంటి కార్యక్రమాలు మాకు ఏము చేయకపోయినా ప్రోత్సహించండి. కేవలం మాలాంటి ట్రాన్స్ కమ్యూనిటీ దీవెనలు తీసుకోండి, లేకపోతే మా శాపనలు మంచివి కాదు. మీరందరూ ఆలోచించి మీరు మాకు ఎలాంటి కార్యక్రమాలు చేసినా చేయకపోయినా కానీ మాలాంటి వాళ్ళను గౌరవించి మాకు సహాయం చేసే వాళ్ళకు కూడా ప్రోత్సహించాలని మా ట్రాన్స్ కమ్యూనిటీ గోదావరిఖని పెద్దపల్లి జిల్లా తరఫున మేమందరం కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో సమ్మక్క, సీతామహాలక్ష్మి, లాస్య, సుష్మా, అనిత, శ్రీవర్ష, గాయత్రి, అపరంజి, శుభానంద్, తన్విక, హన్విక, ప్రణవి తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోన్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.